Welcome to my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ ఆమ్లెట్ బజ్జీ. ఆమ్లెట్తో బజ్జీ చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో ఈ బజ్జీ ఎలా చేయాలో చూద్దామండి. ఆమ్లెట్తో వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవడానికి 5 ఎగ్స్ తీసుకున్నానండి, 5 గుడ్లు. ఇప్పుడు ప్యానం పెట్టాను, స్టవ్ వెలిగించి ప్యానం మీద ఆయిల్ వేసుకుని ఆమ్లెట్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం అంత ఆయిల్ వేసుకుని ఇలాగ గుడ్డు పగలగొట్టి ఒక్కొక్కటిగా ఆమ్లెట్ వేసుకున్నామండి. దీనిలో కొంచెం సాల్టు, కొంచెం కారం, దీనిలో కొంచెం మసాలా పౌడరు వేసుకుందామండి. ఇవన్నీ వేసుకుని ఆమ్లెట్ వేసుకుందాం. ముందు ఇలా ఆమ్లెట్ తీసుకుందాం. ఇంకొక ఆమ్లెట్ కూడా వేసుకుందామండి. ఇలాగ దీని మీద ఉప్పు, మసాలా పొడి, కారం చల్లుకున్నానండి. 5 గుడ్లు తీసుకున్నాను. 5 గుడ్లు కూడా ఇలాగే ఆమ్లెట్ వేసుకోవాలండి. ఇలా తిరగేసుకున్నామండి. తిరగేసుకుని ఒక 2 మినిట్స్లోనే ఈ ఆమ్లెట్ అయిపోతుంది. ఇట్లానే మనం గుడ్లన్నీ ఆమ్లెట్లు వేసుకుని పెట్టుకుందామండి. ఇది కూడా తీసుకుందాం. తర్వాత ఏం చేయాలో చూస్తానండి, బజ్జీ ఎలా చేయాలో. ఆమ్లెట్లు రెడీ చేసేసుకున్నానండి. ఆమ్లెట్లు వేసేసాను. ఆమ్లెట్ బజ్జీ కనుక ఆమ్లెట్లు ఒక 5 తీసుకున్నాను.
ఎన్నిసార్లు ఆమ్లెట్లు ఆమ్లెట్లు అంటావు?
ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను.
ఎన్నిసార్లు ఆమ్లెట్లు ఆమ్లెట్లు అంటావు? ఆమ్లెట్లు ఆమ్లెట్లు ఏంటది?
శనగపిండి ఒక కప్పున్నర ఈ కప్పుతో శనగపిండి వేసుకున్నాను. దానిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. దానిలో కొంచెం మసాలా పొడి, చాట్ మసాలా, కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఇట్లా మంచిగా కలిపేసుకుందామండి. ఇట్లా బాగా కలుపుకుందాం, ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకుందామండి. అండి ఇట్లా ఈ విధంగా ఉండాలండి పిండి బజ్జీలకి. చూడండి, ఇట్లా జారుగా జారాలి, మరీ పలచగా వద్దు, మరీ గట్టిగా వద్దు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు బజ్జీలు ఎట్లా చేయాలో చూద్దామండి. అయిపోయింది పిండి కలుపుకోవడం. ఇప్పుడు మనం కలిపిన పిండి ఉంది కదా, ఈ పిండిలో ఆమ్లెట్ని ఇట్లా కలుపుకుందామండి, పిండి పట్టేటట్టు. ఆయిల్ వేడెక్కిపోయింది. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఒక్కటి తింటే సరిపోతుందండి, కట్ చేస్తలేను నేను. ఒక్కటి తింటే సరిపోతుంది ఈ బజ్జీలు. ఈ వర్షాకాలంలో ఈ బజ్జీలు ఇట్లా వేసుకుంటే పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తినొచ్చండి. బాగుంటాయి, చాలా బాగుంటాయి. వంట సోడా కూడా నేను వేయలేదండి, మామూలుగా మసాలాలు, కారం, ఉప్పు వేసాను అంతే. చూడండి, తిరగేసాం కదా, చక్కగా కాలిపోయిందండి బజ్జీ.
స్టవ్ మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెడితే కాదు, హై ఫ్లేమ్లోనే కూడా పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇట్లా చేసుకోండి బజ్జీలు. చక్కగా కాలిపోయింది ఆమ్లెట్ బజ్జీ. ఇప్పుడు తీసుకుందాం. చక్కగా పొంగినాయండి పైకి. మనం తినే సోడా కూడా వేయలేదు చూడండి. చూడండి ఇట్లా ఎంత బాగా వచ్చినాయి చక్కగా, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. అలాగే మిగతా ఆమ్లెట్లు కూడా వేసుకుందామండి. రెండు వేసుకుందాం. ఇప్పుడు ఒకవైపు కాలినాయి కదా, రెండో వైపు ఇట్లా తిరిగేసుకుందామండి. ఇట్లా రెండో వైపు కూడా దీన్ని ఇట్లా తిరిగేసుకుందాం. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి చక్కగా పొంగినాయి ఈ బజ్జీలు. ఒక్కడ తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. ఈ వర్షాకాలం ఈ స్నాక్ ఐటమ్ వెరైటీగా ఇట్లా చేసుకోండి. చూడండి రెండు వైపులా కాలిపోయింది. మీకు విపులంగా చూపిస్తాకే నేను మంచిగా చూపిస్తున్నానండి. చూడండి కాలిపోయి. ఇప్పుడు తీసేసుకుందామండి.
స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఆమ్లెట్ బజ్జీ ఇలా చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ కలిగిన రుచికరమైన ఆమ్లెట్ బజ్జీ ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంది చూడడానికి. సూపర్గా ఉందంటండి మా మనవడు చెప్తున్నాడు. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ అని కొట్టండి.